హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నా కామెంట్స్ పెట్టండి. ముందుగా మీ అందరికైతే దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు అండి. అందరూ బిజీగా ఉంటారు కదా, గుళ్ళకు వెళుతూ ఇంకా ఇంట్లో పూజలని ఇంకా అంతా బిజీ బిజీ కదండి. తెలంగాణలో అయితే బతుకమ్మ పండుగ జరుగుతుంది కదా, మన ఆంధ్రాలో అయితే దేవీ నవరాత్రులు అనమాట. అయితే నేను వీడియోస్ కూడా సరిగ్గా పెట్టలేదులేండి. ఇదైతే సండే లాగా అనమాట. ఇంకా మార్నింగ్ లేయగానే త్వరగా అయితే లేచానండి. సండే అయితే పనులు కూడా అయితే భలే చక్క చక్క అయిపోయాయండి ఈ సండే నాకు తెలియకుండానే. ఎందుకంటే కొంచెం బద్ధకం అనేది వదిలేమంటే పనులన్నీ 5 నిమిషాలు అయిపోతాయి అనమాట. బద్ధకం ఉందనుకోండి గంట అయినా నా పనులు కావు, గంట కాదు ఒక రోజు అయినా నా పనులు కావు, అలా అనమాట. ఇంకా ఇక్కడేమో టీ అయితే పెట్టాను లేగానే. టీ ఏంటంటే ముగ్గురం తాగుతున్నాం అనమాట. యాక్చువల్గా అయితే పాలు అవే ఉన్నాయి, అందువల్ల ఏంటంటే కొంచెం పాలే ఉన్నాయి కదా అని చెప్పని నేనైతే టీ అయితే పెట్టాను అనమాట. ఈ టీ వచ్చి మా విక్కీకి అయితే నచ్చలేదు, మా నాకు వద్దని చెప్పేశాడు. దీంట్లో కొంచెం అల్లం వేసానండి. ఇంకా వాడైతే వద్దన్నాడు. ఇంకా సరే అని చెప్పని మా లక్కీ అయితే వాడు మిగిల్చిన టీ అయితే తాగేశాడనమాట. ఇంకా వీళ్ళకి ఏంటంటే నేను నెల్లూరు వెళ్ళాను కదా, ఫ్రైడే రోజు వెళ్ళాను కదా, స్నాక్స్ అయితే ఉన్నాయి, ఇంకా బ్రెడ్ ఇంకా అవన్నీ ఉన్నాయండి. ఇంకా వాటిని తింటున్నారనమాట. రస్కులు కూడా తెచ్చాను కదా, అవి కూడా అయితే తింటున్నారు. ఈ పాలల్లో అలాగా నంచుకొని తింటున్నారనమాట. మా వాడైతే అది బిస్కెట్ అంట, నాకు బిస్కెట్ ఇమా అంట. ఇక్కడేమో చెయ్యి అయితే కాలిపోతుంది, టీ కదా చాలా వేడిగా ఉంటాయి అనమాట. చెయ్యి అయితే ఊదుకుంటూ ఊదుకుంటూ ఇంక వీటిల్లో అయితే టీ అయితే పోసాను, పిల్లలు అయితే తాగేశారండి. ఆ తర్వాత ఏంటంటే ఇడ్లీ పెడదాంలే అని చెప్పనేసి ఆ ఇడ్లీ పిండి ఏంటంటే నేను గ్రైండర్లో వేసాను కదా, భలే వచ్చిందనమాట. గ్రైండర్లో నిజంగానండి మన ఇంట్లో చేసుకుంటే ఆ పిండి కానీ అది కానీ చాలా రోజులు ఉంటుంది నిల్వ. అదే కానీ బయట మనము ఇప్పుడు ఏంటంటే దోశ పిండి కూడా బయట ఇస్తున్నాం కదా, నేనైతే ఇస్తున్నాను ఈ మధ్య ఉంది ఎప్పటి నుంచో. కానీ బయట ఇచ్చిన దానికి మన ఇంట్లో చేసుకున్న దానికి చాలా తేడా ఉంటుందండి. మన ఇంట్లో చేసుకుంది అయితే నిజం చెప్తున్నాను కదా, అంటే చాలాసార్లు చెప్తూ ఉంటాను నేను ఇలా టిఫిన్ చేసినప్పుడల్లా మీకు. మళ్ళీ ఇడ్లీ పిండి కూడా అంతేనండి, మనం మిక్సీలో వేసామంటే గట్టిగా వస్తుంది. అదే గ్రైండర్లో కానీ వేసామంటే అంటే మినప్పప్పు వేస్తాం కదా, చాలా బాగా స్మూత్గా వస్తుంది అనమాట. ఇడ్లీ కూడా అయితే భలే మెత్తగా ఉంటుందండి. చాలా నాకైతే 1 వీక్ అయితే ఉంటుందన్నమాట నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. నేను ఏంటంటే ఎప్పుడైనా ఇంకా ఇడ్లీ దోశ పిండి చేయాలంటే 1 వీక్ సరిపడా చేసుకుంటానమాట. ఎందుకంటే ఇంకా డ్యూటీకి వెళ్తాను కదా, అందువల్ల ఏంటంటే ఇలా చేసేసి పెట్టుకుంటానండి.
ఇంకా ఇడ్లీ పిండి, సారీ, దోశ పిండి అయితే బయట ఇస్తున్నానని కొంచెం భయం అనిపించి ఇప్పుడైతే ఇవ్వట్లేదనమాట. ఎందుకంటే వర్షాకాలం కదా, మళ్ళీ వచ్చే పురుగులు అవన్నీ పడతాయేమో అదొక భయం ఏర్పడిపోయింది. అందువల్ల ఏంటంటే కాకపోతే ఇంట్లో గ్రైండర్ వేసుకుంటామంటే అది కడగాలి కదా, అదొక ప్రాబ్లం అనమాట. ఇక్కడైతే మిల్ మేకర్ రైస్ అయితే చేస్తున్నాం. చికెన్ తెచ్చుకోలేదండి. ఏం తెచ్చుకుంటాంలే రీసెంట్గానే తిన్నాం కదా అని చెప్పని తెచ్చుకోలేదనమాట. గురువారం రోజేమో తిన్నాను, అందువల్ల తెచ్చుకోలేదు. ఇంకా ఇక్కడేమో మిల్ మేకర్ రైస్కి అయితే ఫస్ట్ అయితే హాట్ వాటర్లో మిల్ మేకర్స్ అయితే వేసేసానండి. ఆ హాట్ వాటర్ బాగా తెల్లిన తర్వాత మిల్ మేకర్ రైస్ అయితే వేసేసి దాన్ని అయితే పక్కనైతే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడేమో ఆయిల్ వచ్చేసి చికెన్ పకోడా చేశాను కదా, ఆయిల్ అనమాట, దాన్ని అయితే యూజ్ చేశాను నేను. ఇంకా దాన్ని యూజ్ చేసేసి ఇంకా ఇదిగోండి ఈ ఆనియన్స్ అలాగే టమాటాలు పచ్చిమిర్చి ఇవన్నీ అయితే వేసుకున్నాను అనమాట. మిల్ మేకర్ రైస్ ఏంటంటే ఇంకా సండే కదా, పిల్లలు కూడా ఏంటంటే చికెన్ ఏం అడగలేదు పాపం. ఒక్కోసారి అడుగుతారు కానీ ఒక్కోసారి అయితే కామ్గానే ఉంటారు, ఏం చేస్తే తింటారు. చికెన్ అడిగినా కానీ తెమ్మంటారు కానీ డిమాండ్ మాత్రం చేయరండి మా పిల్లలైతే. నేనే చెప్తాను ఇంట్లో పరిస్థితులు బాగుండవు కదా నాన్న, దాన్ని బట్టే పోవాలి అని చెప్తాను. ఇంకా అలాగ అర్థం చేసుకుంటారనమాట. వాళ్ళకై వాళ్ళు ఓన్గా అసలు ఎప్పుడు అడగరండి, అది కావాలి ఇది కావాలని అడగరు. కాకపోతే ఎప్పుడైనా స్నాక్స్ ఉంటాయి కదా అవి తీసిమా అంటారు కానీ తిండి విషయంలో మాత్రం అడగరు. కాకపోతే మా పెద్ద బాబు ఏంటంటే కూరగాయలు పప్పు తినడండి, వాడు మసాలా ఫుడ్ బాగా అలవాటు పడిపోయాడు. అలాగని చిన్నప్పుడే మసాలా ఫుడ్ పెట్టామంటే మళ్ళీ హెల్త్ పాడైపోతుంది కదా, నా భయం అనమాట. ఇంకా ఇక్కడేమో వాడికి ఎలాగోలా నిదానంగా అయినా ఇంకా చేయాలన్నమాట. ఇంకా ఇప్పుడు ఇంట్లో ఉంటున్నారు కదా, అంతగా తినట్లేదు ఫుడ్. వీళ్ళు ఏంటంటే నేను డ్యూటీకి వెళ్తాను కదా, పాపం ఇంట్లో వాళ్ళు ఇద్దరే ఉంటారు కదా, దానివల్ల ఏంటంటే పప్పు అలా చేస్తే తినరు కానీ నాన్ వెజ్ చేస్తే తింటారనమాట. అలా ఉంటుంది మా పిల్లలతోటి పరిస్థితి. ఇక్కడేమో విక్కీ అయితే అన్ని తింటాడు కానీ లక్కీ తినడు అనమాట. పప్పు అలా చేస్తే వాడికి పెద్ద హెడేక్, ఇంకా అదొక ప్రాబ్లము. విక్కీకి అయితే పప్పు అంటే ప్రాణం అనమాట. మా లక్కీకి అయితే నాన్ వెజ్ అంటే ప్రాణం, నాన్ వెజ్ ఏమైనా చేయండి తింటాడు. అలాగే వీళ్ళిద్దరు. ఇక్కడేమో నేను బిర్యానీ మసాలా వేసాను, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా లాస్ట్లో కొత్తిమీర పుదీనా కూడా వేసానండి. కొంచెం కారం అయితే వేసాను, కొంచెమే వేసాను, ఎందుకంటే పిల్లలు తినేది కదా, అంత కారం లేకుండా ఉంటే బాగుంటుందిలే అని చెప్పని. ఇక్కడేమో వీటిని అయితే అలా వాటర్లో వేసాను కదా, దాన్ని చేత్తో బాగా గట్టిగా వాటర్ పోయేదాకా పిండుకొని అప్పుడు వేయాలండి. అప్పుడు ఏంటంటే మనకి తినడానికి కూడా బాగుంటాయి. కొంతమంది డైరెక్ట్గా కూడా వేస్తారు కదా, అప్పుడు అవి ఎలా ఉంటాయంటే చిమిడినట్టుగాను అలా అనిపిస్తాయంట. ఇవేమో మిల్ మేకర్స్ పెద్దవండి, పిల్లలేమో ఇష్టంగా తింటారు కాబట్టి నేను ఎక్కువ వేసాను అనమాట. ఇద్దరు పిల్లలు ఇష్టంగా తింటారు. దీనికైతే నేను 3 గ్లాసులు రైస్ తీసుకున్నాను. 3 గ్లాసులకు వచ్చి 6 గ్లాసులు వాటర్ అయితే పోసాను. రైస్ కూడా ఏంటంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే నానబెట్టి పక్కన పెట్టేస్తానండి. ఇంకా ఇక్కడేమో నేను ఎప్పుడు కూడా వాటర్ తెరిలిన తర్వాతే ఇలాగా వేస్తాను. కొంతమంది ఏంటంటే అలాగే ముందుగానే వేసేసి మూత పెడతారు కదా, అలాంటప్పుడు ఏంటంటే మాడుతుందనమాట. ఇలా చేసామంటే మనకి త్వరగా ఉడుకుతుంది, రైస్ అనేది తర్వాత అడుగు కూడా అంటదనమాట మనకి. ఇంకింతే దీన్ని అయితే సిమ్లో పెట్టేసి దీనిపైన ఏంటంటే ఉప్పు కారం సరిపోయిందేమో చూసుకున్నాను, సరిపోయిందండి. ఇంకా దీనిపైన నేను మూత పెట్టేసి కొంచెం వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ అన్ని అయితే పెట్టేస్తానమాట. సింపుల్ అండి మసాలా అన్నం అంటామే కానీ మనకి ఇదే సింపుల్గా ఉంటుంది. మనం కర్రీస్ చేసే వాటికన్నా ఇదే సింపుల్గా అయిపోతుంది. ఒక కర్రీతోటి అయిపోతుంది. దీంట్లో అయితే రైతా కూడా బాగుంటుంది. నేనైతే పెరుగు మర్చిపోయాను కాబట్టి చేయలేదు, ఇంకా ఆనియన్స్ తోటైనా తినాలి. ఇంకా ఇదిగోండి రైస్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. పొడి పొడిగా బాగా అడుగు కూడా ఏం అంటుకోలేదండి. చాలా పొడి పొడిగా భలే వచ్చిందనమాట రైస్ అయితే. ఇంకా పిల్లలకేమో ఈరోజు మా సండేలో 1 గంట కల్లా అయిపోయింది. ఈ సండే అనమాట. యాక్చువల్గా అయితే 3-4 అవుతుంది వంట అయ్యేలేకి నిజం చెప్పాలంటే. ఇంకా ఇక్కడేమో బట్టలు ఉన్నాయండి, కొన్నే ఉండాలి అని చెప్పనేసి వీటిని అయితే ఉతికేసాను. లెగ్గిన్ ప్యాంట్స్ అలాగే డ్రెస్సులు అనమాట. నేను నిజం చెప్తున్నాను ప్రజెంట్ తీసుకున్న నా బట్టలు ఉంటాయి కదండి కొన్ని, వాటిని అయితే చేతితోటే ఉతుకుతున్నాను. ఆల్రెడీ వాషింగ్ మిషన్లో వేసిన వాటిని అయితే వాషింగ్ మిషన్లో వేస్తున్నాను, ఎందుకంటే అవి ఎప్పటి నుంచో వేసాను కాబట్టి. చేతితో ఉతికే మాత్రం ఇలా ఉతుక్కుంటున్నాను అనమాట. ఇలా ఉతుక్కున్నామంటే మనకి కలర్ పోదు, చాలా రోజులు మన్నిక అవుతాయి, అంటే బాగా ఎక్కువ రోజులు వస్తాయండి. ఇక్కడైతే <clears throat> నేను సండే కదా, ఇంకా బయటకు వెళ్ళేటప్పుడు ఎలాగో శారీ కట్టుకోను, అందువల్ల ఏంటంటే ఇంకా ఇంట్లో ఉన్నప్పుడైతే ఇలా శారీ కట్టుకున్నానండి. ఇక్కడేమో మిల్ మేకర్ రైస్ అయితే వేసుకుంటున్నాను. నేను అలా వేసుకున్నానో లేదో మా పిల్లలు అయితే వచ్చేసారనమాట. నేనేంటంటే ఉప్పు సరిపోయిందో లేదో చూద్దాంలే అని చెప్పని కొంచెం వేసుకున్నాను. పిల్లలకు కూడా ఈ ప్లేట్ ఇచ్చేద్దాంలే అని జస్ట్ నేను అలా వేసుకొని డెకరేట్ చేశాను అనమాట. కొంచెం అయితే అలాగా తింటున్నాను. అప్పటికే వచ్చేసారు మా పిల్లలిద్దరూ. ఇంకా వచ్చి నేను ఒక 2 ముద్దలు నోట్లో పెట్టుకున్నాను. ఇంకా వాళ్ళైతే తీసుకొని వెళ్ళిపోయారనమాట. నాకు ఆకలేస్తుందమ్మా అని చెప్పని ఆ ప్లేట్ అయితే తీసుకొని వెళ్ళారు. సరేలేండి, ఇంక ఈరోజు అయితే మీతో ఒక విషయం షేర్ చేసుకుంటానమాట. నేనైతే మా అమ్మ, నా నాన్న చనిపోయారని చెప్పారు. నా అమ్మ అయితే 7thలోనే చనిపోయింది. ఇంకా నాన్న అయితే నాకు ఇంటర్లో ఉన్నప్పుడే చనిపోయారనమాట. సారీ, ఇంటర్ కాదు, నేను నర్సింగ్ ఫస్ట్ ఇయర్ చదివేటప్పుడు నెల్లూరులో నేను చదివాను. అయితే నేనేంటంటే ఇంటర్లోనే నేను నెల్లూరులో చదవాల్సింది. అటువంటిది ఇంటర్లో ఏంటంటే నేను మా నాన్నకు చెప్పేశాను అనమాట. అక్క వాళ్ళ అంటే ఇంటర్లో అక్క వాళ్ళ ఇంట్లో ఉండి చదవాల్సింది. నేనైతే ఖచ్చితంగా చెప్పాను, నేనైతే ఇక్కడి నుంచి పోను నాన్న, కావాలంటే మన ఊరు నుంచి మాది సింగరాయకొండ అండి. మన ఊరు నుంచి అప్ అండ్ డౌన్ చేసుకుంటాను, కానీ సింగరాయకొండలో కూడా కాలేజీలు ఉన్నాయన్నమాట. పక్కన పల్లెటూరులండి. ఇక్కడ మాతో ఉండను నాన్న అని చెప్పాను. ఎందుకంటే మనం ఒకరింట్లో ఉన్నా కానండి 1-2 రోజులు బాగుంటుంది. ఇంకా తర్వాత అంటే ఇంకా అది వేరుగానే ఉంటుంది, అది మన అయినా కానీ. అది ఆలోచించి తర్వాత ఏంటంటే చిన్న చిన్న గొడవలు కూడా వస్తాయి. గొడవలు ఎక్కడొస్తాయి తెలుసు ఆడవాళ్ళకి, పనుల దగ్గర వస్తాయి ఖచ్చితంగా.
నేనేమో పని దొంగననమాట. మా అక్క పని చేస్తుంది అలాగని చెప్పని మా అక్క మరీ అంత శాడిస్ట్ అయితే కాదసలు. నాకు అంతగా పని చెప్పదండి. నేను చిన్నదాన్ని కదా! మా అక్క నాకు చిన్నప్పటి నుంచి కూడా చేసి పెట్టిందనమాట. అందువల్ల మా అక్క మీద నేనంత ఏం చెప్పను. కానీ చెప్పలేం కదండీ! పరిస్థితులు ఎలా ఉంటాయి. పనైతే చెప్పదండి. ఇంకా అలా అనమాట. అలాగని అలా ఆలోచించి నేను వద్దు నాన్న నేను ఇక్కడ ఉండను అని చెప్పాను. ఎట్నో దేవుడి దయ వల్ల నాకైతే గురుకుల కాలేజీలో సీటొచ్చింది. అదంతా అట్టయిపోతే ఇంకా నర్సింగ్‌కొచ్చేటప్పటికి ఇంకా అమ్మా, నాన్న లేరు కదా! ఇంకా అన్న వాళ్ళు ఉండేవాళ్ళు. అన్నతో అంత బాండింగు అంత ఉండేది కాదనమాట. ఇంకా ఆమొస్తుంది కదా! బాండింగ్ అయితే మాది బానే ఉంటుంది కానీ, ఇంకా మూడో వ్యక్తులొస్తారు. వాళ్ళు ఇంకా వైఫ్ అలా వస్తారు కదా! ఇంకా అందువల్ల మాకు సెట్ అవ్వదనమాట. దానివల్ల నేనేంటంటే ఇంకా అక్క వాళ్ళ ఇంట్లోనే ఉండాల్సొచ్చేది. అయితే ఇంకా 3 ఇయర్స్ అయితే స్టడీ అయిపోయింది. అప్పుడు మధ్య మధ్యలో కూడా హాలిడేస్ ఒక 10 డేస్ అలా ఇచ్చేవాళ్ళు. అలాగా అక్క వాళ్ళ ఇంటికి అలా ఎళ్ళేసి ఆ 10 డేస్ ఉండి మళ్ళా హాస్టల్‌కి అలా 3 ఇయర్స్ అయితే నా స్టడీ అయితే అయిపోయింది. ఇంకా ఆ తర్వాత 1 ఇయర్ ఏంటంటే నేను ప్రైవేట్‌గానే చేయాల్సొచ్చింది. ఆ టైంలో నేనేంటంటే ఇంకా అక్క వాళ్ళ ఇంట్లోనే ఉండాలనమాట స్టేయింగు. తర్వాత నా ఫ్రెండ్స్ కూడా ఉన్నారండి. ఇంకా కొంచెం మంది దూరంగా ఉంటారు కదా! ఆళ్ళు సరౌండింగ్‌లో కాకుండా కొంచెం వాళ్ళేంటంటే నెల్లూరులోనే రూమ్ తీసుకొని అక్కడి నుంచి అప్ అండ్ డౌన్ అది అక్కడి నుంచి దగ్గరలోనే హాస్పిటల్‌కి అలా చేసేవాళ్ళు. నేను అలా చేసుకుందామని ట్రై చేస్తే మా అక్క చెప్తే వద్దు అని చెప్పింది. ఇంకా అప్పటికి గూడా నేనేంటంటే ఇంకా అక్క వాళ్ళ ఇంట్లో అన్ని రోజులు ఉండటం మంచిది కాదు అని కూడా అనుకునేదాన్నండి. అయితే ఇంకా నేనేంటంటే ఇంకా సరేలే అని చెప్పనేసి ఇంక అక్కడి నుంచి అప్ అండ్ డౌన్ చేసుకునేదాన్నండి. కానీ ఇక్కడొచ్చినవేంటంటే నేను అక్క ఉంది కదా! నా బట్టలవి నేనే ఉతుక్కునేదాన్ని. ఒక్కోసారి మా అక్క కూడా ఉతికేది. కానీ పనులనమాట. ఇంకా అంట్లని అవని ఇవని ఉంటాయి కదండీ! ఇంకా వాటి దగ్గర గూడా ఒక్కోసారయితే కొంచెం ప్రాబ్లమ్స్ అయితే వచ్చేదనమాట. ఒక్కోసారి మా అక్కకి నేను నైట్ డ్యూటీ చేసినప్పుడు మా అక్కయితే నాకు పని చెప్పేది. అప్పుడైతే నాకు భలే చిరాకు దొబ్బేదనమాట. ఇంకా అలాగా ఆ చిన్న చిన్న గొడవలైతే వచ్చేదండి. ఇంకా అలాగే ఇంకా వాళ్ళ ఇంట్లో ఉంటున్నామంటే నాకు ఆల్రెడీ శాలరీ అనమాట. అప్పుడు నా శాలరీ ఎంతంటే 4000 ఏమో ఉంటే వచ్చేది. ఆ 4000లో 1000 మా అక్కకిచ్చేదాన్ని. ఇవ్వకపోతే కుదరదు కదండీ! ఒక మనిషి ఉన్నారు అంటే భారమే కదా ఎవరికైనా కానీ. ఇంకా ఖర్చులకి వాటికి ఉంటాయి కదా! ఇంకా అలాగా అక్క వాళ్ళ ఇంట్లో ఆ 1 ఇయర్ ఉన్నంత సేపు నాకేంటంటే నా ఖర్చులకు కూడా మహా అంటే అప్పుడు తక్కువే కదండీ! 500 ఏమో అయ్యేది. మిగిలిన డబ్బులు సేవ్ అయ్యేది. కానీ సేవ్ అయ్యేదే కానీ మా అక్కేంటంటే ఆహ్, ఒక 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 వాయిస్ అయితే చెప్తది. "నువ్విప్పుడే గదా మాకు పెడతావు. నీ పెళ్ళైతే ఇస్తావా నువ్వు?" అని ఇలాగ డైలాగులనమాట. దాసిపెట్టుకునే మాట లేదు. కనీసం పేరెంట్స్ లేరే దాసిపెట్టుకోమాయి అనే మాటయితే లేదనమాట. అయితే ఇంకా అలాగా మా అక్కేంటంటే ఇంకా డబ్బులైతే ఇంకా అలా నా దగ్గర ఉన్న డబ్బులు కూడా లాగేసేదనమాట. ఏదో ఒకటి కూరగాయలు కానీ అంటే 1000 రూపీస్ ఇచ్చేది కాకుండా ఇంక ఈ 3000లో కూడా అట్లా అట్లా లాగేస్తూ ఉండేది. నేనైతే ఏం చేశానంటే ఇంకా ఇలా కాదులే, నేనైతే నిజం చెప్తున్నాను కదండి, నా ఇంట్లో ఎవరన్నా ఇలాగా మా అక్క పిల్లలైనా కానీ ఎవరైనా గెస్ట్లు ఎవరైనా వచ్చినా కానీ నా దగ్గరుండ అంటే మీరు అనుకోవచ్చు నీ గురించి నువ్వు కాదు గొప్ప అలా ఏం కాదండి. నేను ఎవరికైనా ఇచ్చే సలహా ఒకటే అనమాట. మీరు డబ్బులు దాచిపెట్టుకోండి, దేనికైనా కట్టుకోండి. ఇంకా గోల్డ్ స్కీములను అలా ఉంటాయి కదా, సేవ్ చేసుకోండి. లేకపోతే బ్యాంకుల్లోను పోస్ట్ ఆఫీస్లోను శాలరీ మొత్తం కాజేసుకోకుండా కొంచెం డబ్బులైనా సేవ్ చేసుకోండి అని చెప్పే మనస్తత్వం అయితే నాదండి. నా గురించి నేను చెప్పుకోకూడదు అనుకుంటారేమో కానీ నేనైతే ఇదేనమాట. ఇంకా అలాగా అక్క వాళ్ళ ఇంట్లో ఉంటే ఇంకా అలాగ మా అక్క అయితే డబ్బులన్నీ ఇంకా అలా ఉన్నా కానీ నేను అక్క వాళ్ళ ఇంట్లో ఉన్నా కానీ నేనైతే గోల్డ్ అయితే చేపించుకున్నాను అనమాట. ఇంకా ఇలా కుదరదులే, ఇంకా డబ్బులు మొత్తం ఇలాగ అయిపోతున్నాయి అని చెప్పనేసి ప్రైవేటు హాస్పిటల్లో చేస్తూనే గోల్డ్ అయితే సంపాదించుకున్నాను నేను. అది ఏం సంపాదించుకున్నాను అనేది నెక్స్ట్ లాగ్లో చెప్తాను. అయితే ఇక్కడ ఇంకోటి చెప్తున్నానండి. మా ఇళ్ళ దగ్గర అనమాట ఒక అది ఇలాగే అక్క చెల్లెల్లో తను ఏంటంటే వాళ్ళ అమ్మ ఉంది కానీ అటు వాళ్ళ పరిస్థితులు బాగలేక మా ఇంటి దగ్గర అయితే ఉంటారనమాట వాళ్ళు. అయితే ఈ వాళ్ళ పేర్లు అవి నేనేం చెప్పనండి, మా సరౌండింగ్లోనే ఉంటారు, చెప్పటం మంచి పద్ధతి కాదు కదా. ఇక్కడ ఏంటంటే నేను చెప్పాను కదా, మా అక్క అయితే చాలా బెస్ట్ అండి. నేను కసురుకున్నా కానీ నేను మా అక్కను కూడా నాకన్నా పెద్దదైనా కానీ నేను మా అక్కనైతే తిడతాను. నేనేంటంటే మా అక్కకి కానీ మా అన్నకు కానీ ఎవరినైనా కానీ నేను మొహాన్ని అడిగేస్తానండి. ఏదున్నా కానీ కామ్గా ఉన్నట్టే ఉంటాను కానీ ఏమైనా ఇదేందంటే నేను ఖచ్చితంగా అయితే వాళ్ళ మొహాన్ని అడిగేస్తాను. ఇంకా ఏది కూడా ఇంకా అలా దాచుకోను అనమాట. ఇంకా అందుకని నిజాలు మాట్లాడే వాళ్ళు ఎవరు కూడా ఏమంటారు, అందరికీ కోపం వస్తుంది, అదే అంటే వీళ్ళు మాట్లాడుతున్నారు అనే ఇది అవుతుంది కదా. నేను నిజమండి, నేను భయపడను అనమాట. ఏదైనా అది నాకు కరెక్ట్ కాదు అంటే నేను అడిగేస్తాను. ఇంకా అలాగనమాట. అయితే ఇలా ఉన్నప్పుడు ఇలాగ అక్క చెల్లెళ్ళు ఉంటే ఆ అమ్మాయి కూడా సేమ్, ఆ పెద్ద అమ్మాయి, ఈ అమ్మాయి చిన్నది నాలాగే, అదే మేము ఎలాగో అలాగే అనమాట. అయితే దీనికైతే అసలు ఎలా చెప్తుందంటే వాళ్ళ అక్క పనులండి అసలుకి ఏదన్నా పండగలు వచ్చినాయంటే పూజలు భయంకరంగా చేస్తుంది అనమాట. పూజ చేసేటప్పటికి అది ఎంత ఘోరంగా చేస్తుందంటే చాలా వస్తువులు పడిపోతాయి కదా, ఇంకా తనే ఆ అమ్మాయే అంట్లు అన్నీ తోమాలి, ఇల్లు తుడవాలి, బట్టలు మడతేయాలి, ప్రతిదీ అనమాట. అసలు ఎలా చెప్తుందంటే నాకు అనిపిస్తుంది. నేను అప్పటికి ఒకసారి అడిగాను, ఏంటి మా ఇంత ఘోరంగా చేస్తున్నావు అంటే ఏం చేసా అప్పటికి తను చదువుకునేది ఇక్కడ ఉండేసి ఎంత చదువుకొని వాళ్ళు ఎంత చూసినా కానీ అంత ఘోరంగా ఒక బానిసలాగా మళ్ళా వచ్చి వాళ్ళ ఓను చెల్లెలేనండి, మరి అంత బానిసలాగా చేయకూడదు కదా. అయితే అమ్మాయి కూడా చాలా మెతకనమాట వాళ్ళ చెల్లెలు. ఇంక తీరా ఏమైంది తెలుసా, ఒకసారి అయితే అంటారు కదా రూమ్లో పెడితే పిల్లి కూడా వాళ్ళకి ఓర్పు ఉన్నంత వరకే, ఓర్పు సహించిందంటే పిల్లి కూడా పులి అవుతుంది అంటారు కదా, అలాగే తను కూడా ఒకసారి పులైపోయిందండి. అయితే ఏమైందంటే, ఏమైందో ఏమో మొత్తానికి అమ్మాయి అయితే పాపము వాళ్ళ అక్క జుట్టు మలేసేసి పట్టేసుకొని ఇంకా వాళ్ళకి గొడవ అయిందనమాట, పెద్ద గొడవ. నేను అప్పుడే డ్యూటీ నుంచి వచ్చి ఇంకా పడుకొని ఉన్నాను పిల్లలతోటి. ఇంకా వాళ్ళ అక్క ఏంటంటే నన్ను పిలిచింది, హేమ హేమ అని పిలిచింది. ఇంకా ఏంటక్క అని వచ్చేటప్పటికి ఈ అమ్మాయి అలా పట్టుకొని నేను స్టన్ అయిపోయాను. ఎందుకంటే అమ్మాయి చాలా మెత్తగా చాలా ఇదిగా ఉండేదండి. ఆమెను ఇంకా తర్వాత ఇంకా నేను వెళ్ళేసి నాకు భయం వేసింది. ఒక్క నిమిషం అయితే తలుపు కూడా తీయలేదు నేను, గేటు కూడా. ఇంకా తర్వాత తేరుకొని గేట్ తీసి ఇంకా తనైతే తన చేతిలో నుంచి తన జుట్టునైతే విడిపించేసాను. అప్పటికే వాళ్ళిద్దరు మంచి ఫైటింగ్ జరిగిందనమాట. మొత్తం రక్కేసుకొని బ్లడ్ కూడా వస్తుండింది పాపము. ఇంకా అలాగండి, మనము ఎవరైనా కానీ ఒక మనిషిని తెచ్చుకున్నామంటే అదే ఇంకా వాళ్ళు సొంత వాళ్ళే కదండి, మరి అంత ఘోరంగా పనులు చెప్పకూడదు కదా. ఒక బానిసలాగా నీ బిడ్డలకు చెప్పచ్చు కదా, వాళ్ళ బిడ్డలకు చెప్పరండి. ఇంకా ఇట్లా ఉంటారు కదా, వీళ్ళకి చెప్తారనమాట, అలా ఉంటారు. అలాగే ఎప్పటికి కూడా ఉండకండి, అది చాలా డేంజర్ అండి. చెప్పండి చిన్న పనులు ఏదో ఒకటో రెండో అలాగ చెప్పండి, మీరు చేయండి, వాళ్ళ చేత చేపించండి, అంతేగాని మొత్తం పని వాళ్ళ చేత చేపిస్తే అది కరెక్ట్ కాదు కదా. ఇంకా అలా అన్నమాట. అయితే ఇదేనండి నేను చెప్పాల్సిన విషయమైనైతే మీతో అయితే షేర్ చేసుకున్నాను. ఇంక ఇదేనండి నా లాకు. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you so much అండి. ఇక్కడైతే chicken curry, meal maker rice ఉంటే అది నైట్కి అయితే తిన్నామన్నమాట. వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ అయితే ఇవ్వట్లేదు, ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you so much.